నమస్తే, welcome to VS99 NEWS. ఆపన్నహస్త మిత్ర బృందం గజ్వేల్ వారి 84వ ఆర్థిక సహాయ కార్యక్రమం జరిగింది. సిద్దిపేట జిల్లాలోని గజ్వేల్ మండలం రిమ్మనగూడ గ్రామానికి చెందిన సిద్ధాల శివకుమార్ ఈ మధ్య అనారోగ్యంతో చనిపోయారు. చాలా బీద పరిస్థితి, ఆస్తిపాస్తులు కూడా లేవు. అతనికి భార్య, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఉండడానికి ఇల్లు కూడా లేదు. కావున వీరికి భరోసాగా మన వంతు 15,000 నగదు, 5,000 కిరాణం సరుకులు, మొత్తం 20,000 వరకు ఆర్థిక సాయం చేయడం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు పాషికంటి బాలచంద్ర, ప్రధాన కార్యదర్శి కటకం శ్రీనివాస్, కోశాధికారి కొల్లూరి శ్యామ్ ప్రసాద్, ఉపాధ్యక్షులు మంగళి సాయి, సభ్యులు కొలిచెలిమె స్వామి, సత్యనారాయణ కృష్ణ, శ్రీకాంత్, గిరిబాబు, అరవింద్, గణేష్, రఘు, మల్లికార్జున్, రమేష్, రాజేశం, బాల్ నర్సు, కనకయ్య మరియు కుటుంబ సభ్యులు, స్థానికులు పాల్గొన్నారు.
ఈరోజు మన గజ్వేల్ ఆపన్నహస్త మిత్ర బృందం 84వ కార్యక్రమం మన గజ్వేల్ మండల్ నుండి రిమెన్గూడ అనే గ్రామంలోని ఒక నిరుపేద కుటుంబమైన శివప్రసాద్ అనే కుటుంబము, అతను అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. వాళ్ళకు కూడా ఉపాధి ఇంత పని చేసి పెట్టి అతనే పోవడం కూడా వాళ్ళు చూసుకుంటూ కూడా వాళ్ళ చిన్న పిల్లలు ఉంటారు పాపం, ఆమె కూడా చిన్న వయసు ఉన్నట్టుంది, తండ్రి కూడా ఎలాంటి కూడా చేత కాకుండా వీళ్ళకి ఎలాంటి పరిస్థితి బాగలేదని చెప్పి ఈ గ్రామం నుంచి కొంత మా సభ్యులు ఉన్నారు, వాళ్ళ సభ్యులు కూడా మా గ్రూప్ దృష్టికి తీసుకురావడం జరిగింది. సార్, ఇక్కడ చాలా ఇబ్బంది ఉంది, ఈ కుటుంబాన్ని మన గ్రూప్ ద్వారా ఏదో కొంత సాయం చేద్దామని ఆ ఉద్దేశంతో మేము ఈ రోజు మా గ్రూప్ తరఫున వాళ్ళంతు ఒక 5,000 రూపాయల కిరాణము, మా వంతు సాయంగా ఒక 20 రూపాయలు వాళ్ళ కుటుంబానికి మా వంతు సాయంగా వాళ్ళకి చేయడం జరుగుతుంది. ఈ గ్రూప్ సభ్యులకి ఇక్కడ ఏర్కొన్న కానీ కొత్తగా వచ్చిన సభ్యులకి అందరికీ గ్రామస్తులు కూడా ప్రతి ఒక్కరు కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అమౌంట్ ఇవ్వండి సార్, ఫోటో తీయండి.
అన్న,
సరే సరే వస్తా.
కూడా నా చిన్న వయసులోనే పెళ్ళి అయింది. నాకు ముగ్గురు పిల్లలు. జాగా భూమి మాకు ఎలాంటిది లేదు. మాకు కనీసం ఉండడానికి ఇల్లు గిన్నె లేదు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా అక్కడ తరఫున కూడా నాకు ఏ సాయం చేసే వాళ్ళు లేరు. దయచేసి ఇంకెవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే చేయండి. మా భర్త చనిపోయింది.
చెప్పింది చెప్పింది.
నేను ఎవరు, మీ మామేనా?